గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
కథాస్రవంతికి స్వాగతం.
నిరాకారుడు, నిర్గుణుడు, పరబ్రహ్మము అయిన ఆ పరమేశ్వరుడు లింగరూపం ధరించడానికి గల కారణం, అవసరం అసాధారణం. ఆ దివ్యగాథకి అంకురార్పణం ఎలా జరిగిందంటే అదే ఈనాటి మన కథ, బ్రహ్మ విష్ణు కలహము.
ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తనకి పితృదేవుడు అయిన శ్రీమన్నారాయణుని దర్శించడానికి వైకుంఠానికి వెళ్ళాడు. ఆ సమయాన విష్ణుమూర్తి తన శేషతల్పం మీద శయనించి యోగనిద్రలోనున్నాడు. అతని యోగధ్యానంను అపార్థం చేసుకున్నాడు బ్రహ్మ. ఏమి ఈ నారాయణుని అహంభావము?
నా రాకను గుర్తించనట్లు కపట నిద్రను అభినయిస్తున్నాడే, ఏమిటి ఈతని ఆధిక్యత? ఈతనికి తగిన గుణపాఠం నేర్పి తీరాలి, తప్పదు అని మనస్సులో తలపోశాడు బ్రహ్మదేవుడు. అలా నిశ్చయించుకోగానే చేతులతో తట్టిలేపుతూ విష్ణుమూర్తికి యోగనిద్రాభంగం చేశాడు. విష్ణుమూర్తి ధ్యానయోగం నుండి మేల్కొని బ్రహ్మని గాంచి మందహాసం చేస్తూ, నాయనా క్షేమమే కదా, రా ఈ ఆసనం అలంకరించు అన్నాడు ఆదరంగా. తన రాకని గుర్తించిన తర్వాత కూడా శేషపాన్పుపై నుండి నిద్రలేవకుండా నిద్రాభంగిమని వీడకపోగా తనకి విష్ణుమూర్తి పాదాల వైపున్న ఆసనాన్ని చూపించేసరికి అది తనని అవమానించి
అతని ఆధిపత్యాన్ని చాటుకోవడానికి విష్ణువు పన్నిన పన్నాగమని భావించాడు సృష్టికర్త. అతని హృదయం పరాభవాగ్నితో దహించుకుపోయింది. అహంకారము అతని జ్ఞానాన్ని నిప్పును కప్పిన నివురులా కమ్మింది. నారాయణ, ఏమిటయ్యా నీ అహంభావం? నేను సృష్టికర్తను. సృష్టికర్త అంటే సకల చరాచరములకు ప్రభువు, అధిపతి. అలాంటి వాడిని నేను స్వయంగా వస్తే నా సృష్టిలో ఒకడివైన నీవు నా రాకను గుర్తించనట్లు కపట నిద్ర నటిస్తావా? నేను తట్టి లేపితే లేచి నిలబడి నన్ను గౌరవించకపోగా, నాకు అర్ఘ్యపాద్యాదులిచ్చి సత్కరించకపోగా నీ పాదాల చెంత నాకు ఆసనం చూపిస్తావా అన్నాడు బ్రహ్మ ఆగ్రహంతో. ఆ మాటలకు విష్ణువు నొచ్చుకుంటూ, నాయనా, నీవు సృష్టికర్తవైతే ఈ నీ సృష్టికంతటికి నేను పోషణకర్తని కదా. నన్ను ఆశ్రయించుకొని ఈ జగత్తు వృద్ధి చెందుతున్నది. నీకు తండ్రిని, ముల్లోకములకు పోషకుడినైన నేనే అధికుడనని తెలుసుకోకుండా, వినయ విధేయతలు లేకుండా అజ్ఞానివై ఇలా విర్రవీగటం మంచిదా అని ప్రశ్నించాడు.
నీవు మూలపురుషుడివైతే సృష్టికార్యంను నీవే నిర్వహించేవాడివి కదా. నీకే సమర్థత లేదు కాబట్టే నేను సృష్టికర్తనై అవతరించాను. నా పుట్టుకకి మూలమైన మహాపద్మం యొక్క కాండము నీ నాభికి అనుసంధానమై ఉండడం చేత నీవే నా పుట్టుకకి కారకుడివంటూ ఇంతకాలం పెత్తనం చెలాయించావు, ప్రగల్భాలు పలికావు. కానీ ఈనాడు నా సంతానాన్నింత క్షోభపెట్టినా నన్నింత దుఃఖపెట్టిన నిన్ను మాటలతో వదిలిపెట్టను. సృష్టికి మూలపురుషుడు జగదాధారుడు నువ్వో నేను చేతలతోనే తేల్చుకుందాం రా అంటూ కవ్వించాడు బ్రహ్మ. ఓరి మూర్ఖుడా, ఎంత నచ్చ చెప్పినా వినకుండా నాతోనే కయ్యానికి కాలు దువ్వుతావా? అహంకారంతో అజ్ఞానంతో మిడిసిపడుతున్న నీకు బుద్ధి చెప్తాను రా అన్నాడు మహావిష్ణువు ఆగ్రహంతో. ఆ విధంగా ఆధిక్యత కోసం ఆ మరుక్షణమే బ్రహ్మ విష్ణువుల మధ్య పోరు ఆరంభమైంది. ఇరువురి మధ్య దివ్య అస్త్రాస్త్ర శస్త్రాస్త్రాలెన్నో ఢీకొంటూ నిప్పులు కురిపించాయి. క్రమక్రమంగా ఆ యుద్ధము తీవ్ర రూపం దాల్చింది. యుద్ధాగ్ని జ్వాలలు నాలుకలు సారించి ఇటు భూలోకంతో సహా పాతాళాది అధోలోకాలను, అటు స్వర్గాది ఊర్ధ్వలోకాలు వీరి యుద్ధాగ్ని జ్వాల అతలాకుతలం చేసి పారేసింది. దేవేంద్రాది దేవతలంతా అంతరిక్షమున గుమిగూడి ఆ యుద్ధాన్ని చూస్తూ ఎప్పుడెవరికి ఏ కీడు వాటిల్లునోయని భయంతో భీతి చెందసాగారు. పాశుపతాస్త్రమును సంధించి ప్రయోగించాడు బ్రహ్మ. మరుక్షణమే మహేశ్వరాస్త్రమును ప్రయోగించాడు మహావిష్ణువు. అటు నుంచి పాశుపతము, ఇటు నుంచి మహేశ్వరము ఢీకొనబోతున్నాయి. పాహిమాం పరమేశ్వర పాహి పాహి అర్ధనాదాలు ఎలుగెత్తాయి. క్షణంలో పాశుపతము మహేశ్వరము ఎదురుబెదురుగా మార్కోబోతుండగా, అర్ధనాదాలు హాహాకారాలు మిన్నుముట్టుతుండగా, ఒక్కసారిగా దివ్య శంఖారావాలు మారుమ్రోగుతుండగా, దివ్య ఢమరుకనాదాలు హోరెత్తుతుండగా, పాతాళాన్ని చీల్చుకుంటూ భూలోకాన్ని బద్దలు చేసుకుంటూ ఉద్భవించిన అగ్నిలింగము రెప్పపాటులో అంతరిక్షమును అధిగమించి అంతులేనంతగా వ్యాప్తితమై విస్తరించింది ఆ జ్వాలాస్తంభము. ఆ మరుక్షణమే పాశుపతాస్త్రము మహేశ్వరాస్త్రము చెరొక వైపు నుంచి వచ్చి ఆ అగ్నిలింగమునందు ఐక్యమైపోయాయి. ఆ మరుక్షణమే ఆ రెండు దివ్యాస్త్రములను తనలో లీనం చేసుకున్న ఆ అగ్నిలింగము వాటి మహాశక్తులతో సమ్మిళితమై అపూర్వమైన జ్యోతిర్లింగముగా అవతరించింది. ఇటు బ్రహ్మా విష్ణువులు అటు ముల్లోకవాసులు ఆ అపూర్వ దృశ్యాన్ని చూస్తూ అగ్నిజ్వాలలతో అపూర్వ తేజముతో తుది ఏదో మొదలు ఏదో తెలియరానంతగా పాతాళాంతము నుండి అంతరిక్షాంతమును దాటి వ్యాపించిన ఆ దివ్య తేజోమయ అరుణలింగమును గాంచుతూ విభ్రాంతులయ్యారు. బ్రహ్మదేవుడు కూడా విస్మయంతో జ్వాలాస్తంభమును చూస్తూ మంత్రమును అప్రయత్నముగా ఉచ్చరిస్తూ, ఏమీ అద్భుత ఆశ్చర్య సంఘటనము! ఈ జ్వాలాస్తంభం యొక్క ఆద్యంతములను కనిపెట్టి దీని సృష్టికర్తను దర్శించిన వాని జన్మమే జన్మము కదా అనేశాడు భావావేశంతో.
మరుక్షణం, మీలో ఎవరు ముందుగా ఈ జ్వాలాస్తంభం యొక్క మొదలు గాని లేదా తుది గాని దర్శించి వస్తారో వారే అధికులుగా గుర్తించబడతారు, ప్రయత్నించండి అని వినిపించింది. సరేనని బ్రహ్మ తల పంకించి హంసరూపాన్ని దాల్చి అంతరిక్షాభిముఖంగా ప్రయాణమారంభించాడు. విష్ణువు శ్వేతవరాహ రూపాన్ని ధరించి జ్వాలాస్తంభం పక్కనుంచి భూమిని తొలుచుకుంటూ పాతాళాభిముఖంగా ప్రయాణం ఆరంభించాడు. శ్వేతవరాహరూపి అయి నారాయణుడు భూమిని తొలుచుకుంటూ అనేక దివ్య సంవత్సరములు ప్రయాణము చేసిన జ్వాలాస్తంభం యొక్క మూలం అంతుబట్టలేదు. విష్ణువు నిరాశ చెంది తాను బయలుదేరిన చోటుకే చేరుకుని జ్వాలాస్తంభము చెంత చేరి ఆసీనుడై రుద్రగాయత్రి మంత్రజపమును భక్తి శ్రద్ధలతో జపించసాగాడు. ఇక హంసరూపుడై అంతరిక్షం వైపు ప్రయాణమారంభించిన బ్రహ్మ 1000 దివ్య సంవత్సరాలు ప్రయాణం చేసిన జ్వాలాస్తంభం యొక్క దివ్య రూపమును దర్శించలేకపోయాడు. కనీసం కనుచూపు మేరలో కూడా జ్వాలాస్తంభం యొక్క ఊర్ధ్వభాగము కనిపించలేదు. సరిగ్గా అప్పుడే ఒక గండకీ పుష్పము రుద్రగాయత్రి జపమాచరిస్తూ అద్భుతమైన సుగంధభరిత సువాసనలు వెదజల్లుతూ జ్వాలాస్తంభం పక్క నుంచి కిందికి జారుకుంటూ వస్తుంది. బ్రహ్మ దానిని ఆపి, ఓ పుష్పరాజమా, నీవెవరు? నిన్నెవరు సృష్టించారు? నీవెక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించాడు. ప్రభూ, నన్ను గండకీ పుష్పము అంటారు. ఈ జ్వాలాస్తంభం యొక్క మూలపురుషుడే నా సృష్టికర్త. ఇంతకు మునుపే అతని పూజకు నేను వినియోగించబడ్డాను. ఆ శిరోభాగము నుండి జారిపోయిన నేను నీ దోసిలియందు పడి పతనము కాకుండా ఆపబడ్డాను అని చెప్పింది గండకీ పుష్పము. అంతలో ఊర్ధ్వభాగం నుండి మరొకసారి రుద్రగాయత్రి మంత్రజపం వినిపించసాగింది. బ్రహ్మ అటువైపు చూశాడు. ధవళవర్ణ శరీర ఛాయతో దగదగ మెరిసిపోతూ ఒక ధేనువు కిందికి దిగివస్తోంది. బ్రహ్మ ఆ ధేనువును ఆపి, నీవెవరు? ఎక్కడి నుండి వస్తున్నావు అని ప్రశ్నించాడు. ప్రభూ, నా పేరు ధేనువు, నేను గోవును. ఈ జ్వాలాస్తంభం యొక్క మూలపురుషుడి సంకల్పం మాత్రముననే నేను ఉద్భవించాను. ప్రతిదినము ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగమును నా క్షీరధారల చేత అభిషేకిస్తుంటాను. ఒకనాడు కాళ్ళు బెసికి ఇలా క్రిందికి జారుతూ వస్తున్న నేను నీ దయ వలన రక్షింపబడ్డాను అన్నది ధేనువు. ఆ గండకీ పుష్పమునకు తోడుగా ఈ ధేనువుని కూడా సాక్ష్యమునకు ఒప్పిస్తే తనదే ఆధిపత్యము, తనకే అగ్రపూజ. ఈ విధంగా ఆలోచించిన బ్రహ్మ బలవంతంగా ధేనువును కూడా సాక్ష్యం చెప్పడానికి ఒప్పించాడు. మరికొన్ని దినాలు భూలోకం వైపు ప్రయాణం చేసి తొలుత బయలుదేరిన చోటికి చేరుకున్నాడు. ఇక తనదే విజయమన్న సంతోషంతో బ్రహ్మ సాక్షులను వెంటబెట్టుకుని మరికొన్ని దినాలు భూలోకం వైపు ప్రయాణం చేసి తొలుత బయలుదేరిన చోటికే చేరుకున్నాడు.
బ్రహ్మ మందహాసం చేస్తూ, నేను ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగాన్ని దర్శించాను. ఆ సాక్ష్యమే ఇదిగో ఈ గండకీ పుష్పం, ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగం నందున్న పూజా పుష్పం అని పరిచయం చేసి, ఓ కేతకీ పుష్పమా, ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగమునను నేను దర్శించిన మాట సత్యమే కదా అన్నాడు. గండకీ పుష్పం వెంటనే సత్యము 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 అంటూ ముమ్మారు పలికి సాక్ష్యమిచ్చింది. బ్రహ్మ మందహాసం చేసి ధేనువును పరిచయం చేస్తూ, ఈ గోమాత పేరు ధేనువు. ఇది తన క్షీరధారలతో ఆ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగమున క్షీరాభిషేకం చేసింది అని తెలిపి, ఓ ధేనువా, ఆ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగమును నేను దర్శించిన మాట యథార్థమే కదా అని ప్రశ్నించాడు. ధేనువు ఆ ప్రశ్నకి సమాధానంగా అవును అన్నట్లు తలని ఆడిస్తూనే అదే సమయంలో కాదు అన్నట్లుగా తన తోకని అడ్డంగా ఊపింది. బ్రహ్మ అహంభావంతో ఫక్కున నవ్వి, నారాయణ, ఇప్పుడు అర్థమైనదా? నీకన్నా నా ఈ సృష్టి జీవులన్నింటికన్నా మన మధ్య పందెమునకు హేతువుగా ఉపయోగపడిన ఈ జ్వాలాస్తంభము కన్నా నేనే ఆధిక్యుడను. ఈ సకల చరాచర జగత్తుకు మూలపురుషుడను నేనే అన్నాడు గర్వంతో. మరుక్షణం అరుణారుణ జ్వాలలతో వెలిగిపోతున్న జ్వాలాస్తంభమునందు ప్రత్యక్షమైనాడు పరమేశ్వరుడు. ఓరి, ఆద్యంతములే లేని నా శిరోభాగాన్ని నీవు దర్శించావా? ఆకారమే లేని నా ఈ సాకార రూపాన్ని, దాని ఊర్ధ్వభాగాన్ని నీవు వీక్షించావా? పంచముఖాలున్నవన్న అహంభావంతో పంచభూతాత్మిక పరబ్రహ్మనైన నన్ను ధిక్కరించి అసత్యములాడిన నీకు శిక్ష తప్పదు అని గర్జిస్తూ రుద్రుడు మనస్సునందే సంకల్పిస్తూ భైరవా అని స్మరించాడు ఉగ్రస్వరంతో. మరుక్షణం శివుని హుంకారము నుండి మహాభీకరాకారంతో హరహర మహాదేవా అని అరుస్తూ అవతరించాడు భైరవుడు మహా తేజస్సుతో. భైరవ, నా సంకల్పానుసారం అవతరించిన ఈ బ్రహ్మ తన సృష్టికర్తనన్న అహంభావంతో అసత్యదోషమునకు ఒడిగట్టాడు. ఈ దోషికి దండన తప్పదు. ఈ అసత్యవాదిని కఠినంగా దండించుమని ఆజ్ఞాపించాడు మహాశివుడు. హరహర మహాదేవ, హరహర మహాదేవ అని హూంకరిస్తూ భైరవుడు ఒక్క ఉదుట్న బ్రహ్మదేవుని వడిసిపట్టి చేతి కొనగోటితో అసత్యదోషమునకు పాల్పడిన బ్రహ్మ పంచమ శిరస్సును పుటుక్కున తుంచివేశాడు. అలా త్రెంచబడిన బ్రహ్మ శిరస్సు పైకెగిరి గాలిపాటున ఎటో దూరంగా ఎగిరిపోయి ఎక్కడో పడిపోయింది. బ్రహ్మదేవుడు దుఃఖిస్తూ, తండ్రి విశ్వేశ్వర, నన్ను కరుణించు, కనికరించు అని విలపిస్తూ విశ్వేశ్వరుని పాదాల మీద పడ్డాడు.
విష్ణుమూర్తి కల్పించుకుంటూ, విశ్వేశ్వర, పంచమ శిరస్సు ఛేదించబడటంతో ఈతని అహంకారం నశించినది. ఈ చతుర్ముఖుడు నీ భక్తుడు, ఇకనైనా ఈతనిని కనికరించు అన్నాడు. విశ్వేశ్వరుడు శాంతించి, చతుర్ముఖ, నిన్ను కరుణిస్తున్నాను. నీ శిరస్సు పడిన ఆ బ్రహ్మకపాలం వద్ద పితృకర్మలాచరించిన వారి పితృ పితామహాది వంశజులందరూ బ్రహ్మలోక ప్రాప్తిని పొందుతారు. ఇక నుంచి నీవు త్రిమూర్తులలో ఒకడివై భాసిల్లుతావు అని వరములు ప్రసాదించాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు భక్తి పురస్కరంగా మహాదేవునికి నమస్కరించి, దేవా, విశ్వవిరాట్ జ్వాలారూపాన్ని ఉపసంహరించుకుని జీవులందరూ నిన్ను దర్శించి పూజించుకునేందుకు వీలుగా ఇక్కడనే అచల రూపముతో అవతరించు తండ్రి అని ప్రార్థించాడు. అచల రూపముతోనా? పరమేశ్వరుడు నవ్వి, సరే, బడబానల తేజస్సులో ప్రజ్వరిల్లుతున్న ఈ కాలాగ్నిని నాయందే నాలోనే అణచుకొని అగ్నిగర్భుడనై అరుణ తేజస్సుతో చలనము లేని అచల రూపముతో అరుణాచలముగా అవతరిస్తాను అని చెప్పాడు. ఆ మరుక్షణమే మహాదేవుడు తన విశ్వ విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకున్నాడు. అచలుడై చలనము లేని గిరిరాజమై అవతరించాడు ఈశ్వరుడు. అదిగో అదిగో లింగోద్భవము, దర్శించండి దర్శించండి. భావోద్వేగపూరితమైన వేదవాక్కుకు ఆలకిస్తూ త్రిలోకవాసులు దృక్కులను నిగిడ్చుకొని బ్రహ్మాండము నుండి అవతరిస్తున్న లింగోద్భవము దర్శించసాగారు. మహాశివుడే శివలింగముగా అవతరిస్తున్న శుభరాత్రి అది. తన ఒక్కొక్క అడుగు ఒక్కొక్క లోకము అని చాటుతూ 3 అడుగుల ఎత్తున శివలింగముగా అవతరించాడు మహాశివుడు. మహాశివుడు మందహాసం చేసి, చతుర్ముఖ, తొలుత బ్రహ్మాండమునై అవతరించిన నేను లింగాకారముగా జ్యోతిర్లింగముగా ఈ అరుణాచలమునందు తేజోలింగముగా అవతరించాను. తేజోలింగము అరుణాచలేశ్వరుడు అను పేరిట విరాజిల్లుతుంది. ఇక మీదట ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా లింగముగా నన్ను ప్రతిష్ఠించి అర్చించి ఆరాధించిన వారి సర్వాభీష్టములు నేను నెరవేరుస్తాను. అంతేకాదు, తొలిసారిగా నేను సాకార శివలింగ రూపముతో అవతరించిన ఈ మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి నేటి నుండి మహాశివరాత్రి అను పేర సర్వలోక ప్రసిద్ధమవుతుంది. ఈ రాత్రి నన్ను అర్చించి పూజించిన వారి పట్ల దయాళువునై వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తాను అని వరమిచ్చాడు.
ఈ కథ చదివిన వారిని, చూసిన వారిని, విన్నవారిని ఎల్లప్పుడూ ఆ శివయ్య రక్షిస్తూ ఉంటాడు.